చాలా ఎక్కువగా చెప్తున్నారు ఏంటంటే పసుపు ఇన్ని రకాల అనారోగ్య సమస్యలు తగ్గిస్తుందని. అయితే ఆ పసుపును అసలు ఎట్లా వాడాలి?
ఈ ఎట్లనా వాడచ్చు.
హ్మ్.
మీరు ఎట్లా ఇంట్లో పసుపు వాడుతూ ఉంటారు, కూరలు వేసుకుంటారు.
కూరల్లో కొంచెం వేస్తాము.
యాక్చువల్గా వేడి నీళ్ళల్లో పసుపు వేసుకొని కలిపెట్టి తాగేసేయండి.
హ్మ్.
మీకు తీగ కావాలంటే కొంచెం తేనె వేసుకోండి.
హ్మ్.
ఇంకా పాలు వద్దంటాను కాబట్టి పాలు గురించి మాట్లాడాలి, లేదా పాలలో పసుపు వేస్తే కూడా సూపర్ ఉంటుంది.
హ్మ్.
నేను అది చెప్పే
మంచి పసుపు ఎట్లా తెలుస్తది సార్ అసలు?
మంచి రైతు దగ్గర కొనుక్కోవాలి.
అసలు ఎట్లా తెలుస్తది? మంచిది ఈ పసుపు, సరే కొనుక్కోవచ్చు, తాగొచ్చు, తినొచ్చు అనేది. పసుపు మొత్తము కల్తీ.
మొత్తం కాదు, కొంచెం కల్తీ ఏంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పసుపు చాలా ఈజీగా పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు కూరగాయలు పండించాలంటే కష్టము, పసుపు చాలా ఈజీగానే పడుతుంది.
హ్మ్.
కొంచెం ఎక్కువ తక్కువ ఈల్డ్ పండుతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని అడల్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఆ పసుపు అంటే మీరు ఎక్స్పెక్టేషన్ అంటే ఇది మంచి పసుపు అని మీరు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
నిజంగానే మంచి పసుపు ఆ కలర్ లేకుండా వచ్చు.
హ్మ్.
మీరు టీ నువ్వు కొడైకెనాల్ నుంచినో ఊటీ నుంచినో టీ ఆకులు తీసుకొచ్చి బాగా ఎండబెట్టండి. నేను ఎండబెట్టినా దాన్ని పొడి చేసి టీ చేస్తే అసలు రెడ్ కలరే రాదు.
హ్మ్. హ్మ్.
మీరేమనుకుంటారు, ఏందబ్బా టీ కలర్ తక్కువ ఉంది, టీ ఆకులు కాదనుకోని వాడు ఇంకా రెడ్ కలర్.
టీ ఆకులు కాదనుకుంటా.
గోబీ మంచూరియా, గోబీ నువ్వు ఉడకబెడితే ఆ రంగు ఎందుకు వస్తుంది?
అస్సలు రాదు.
మీరు మరి గోబీ మంచూరియా ఎర్రగా లేదే, బాగా ఎర్రగా తక్కువ, వాడు ఇంకా బాగా ఎర్రగా వేస్తాడు కలర్.
<laughs>
అలా మన డిమాండ్ని బట్టి వాడు మారుతూ ఉంది.
హ్మ్.
సో ఏ కలర్ అని కాదు పసుపు, ఒరిజినల్గా పసుపు కొమ్ములు తీసుకోండి.
అంటే ఇప్పుడు ప్రకృతి వనంలో ఆ!
మీరు పసుపు కొమ్ములు తీసుకోండి అమ్మా. మీరు ఇంట్లోనే చిన్న గ్రైండర్తో, డ్రై గ్రైండర్తో మీరే పిండి చేసుకోండి, జల్లెడ పట్టేయండి, అంతే కదా. పాసిబుల్ కదా. పసుపు కొమ్ములు తీసుకొని మీరే చేసుకోవచ్చు కదా.
రౌండ్‌వా? లేకపోతే పొడవు పసుపు కొమ్ములా?
రౌండ్వి మంచి బెటర్ అని ఓకే, అది ఏదైనా ఓకే, బట్ రౌండ్ది మోర్ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయని.
హ్మ్. రౌండ్.
ఇప్పుడు మోర్ కుర్కుమిన్ అని ఓ అని హై కుర్కుమిన్ అని వాడతాడు.
హ్మ్. కొంచెం కొంచెం అమ్ముతున్నారు డబ్బాలు.
అబ్బా అది అవసరం లే.
హ్మ్.
యాక్చువల్గా మీకు కావాల్సిన మీరు రెగ్యులర్గా వాడే పసుపు ఆ టేస్ట్, ఆ ఫ్లేవరు, దానికి బాడీ అలవాటు అయ్యి, కూరలు కూడా ఎంత వేస్తేనే అలవాటు అవుతుంది.
హ్మ్.
హై కుర్కుమిన్ వేసి అదేదో కొంచెం ఆడ్ టేస్ట్ వచ్చి ఎందుకు బాధపడాలి?
అవును.
అది హై కుర్కుమిన్ ఎందుకంటే ఆ కుర్కుమిన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని క్యాన్సర్ మాత్రలకి, ట్యాబ్లెట్లకి వాటికి వాడేదానికి అది కావాలి.
హ్మ్.
అప్పుడు హై కుర్కుమిన్ పసుపు వేసి రైతులు దగ్గర కొనుక్కొని కంపెనీలు దాని ఎక్స్ట్రాక్షన్స్ అవి చేసుకుంటాయి.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి అవసరం. మనకు రెగ్యులర్ ఉండే వాళ్ళకు రెగ్యులర్ మన దుగ్గిరాల పసుపు, మనకి సేలం పసుపు ఇట్లాంటివి సరిపోతాయి,
హ్మ్. హ్మ్. మనం గూడా రౌండ్ పసుపు కొమ్ములు తెచ్చి ఆడిచ్చి ఆ!
అంతే బెస్ట్.
అప్పుడు అది ఎక్కడ కెమికల్ కలవలేదని అర్థమవుతది మనకి.
అంతే. అంటే అట్లీస్ట్ రంగులు కలపల, వెరీ డేంజరస్ కెమికల్స్ పసుపు అయ్యేదానికి ఈ ఆక్సైడ్స్ ఉంటాయి కదా, ఎల్లో ఆక్సైడ్స్, అవి కలపకుండా ఉంటే చాలు.
హ్మ్. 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 అవును. హ్మ్. హుహు.
ఇంకా రైతులు కూడా పసుపుకు పెద్దగా మందులు అవసరం లేదు, పురుగులు ఏమి రావు వాటికి, పెద్దగా మందులు ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్ని మనసులో పెట్టుకొని ఏమి చేయకుండా ఉండే కంటే ఒక లెవెల్ వరకు లాజికల్గా ఉండి అవి తీసుకొని పిండి చేసుకొని అది చేసుకోండి.
ఆహా! అవును.
మీరు రాగి జావ కూడా నేను తాగమనేది అందుకే, రాగులు మీరే తీసుకొని పిండి చేసుకోండి.
హ్మ్. హ్మ్.
రాగి పిండి లేక ఏం కలుపుతారు? బియ్యం పిండి కలుపుతారు.
హ్మ్.
ఎందుకు? బియ్యం ఫ్రీ, రాగులు 40 రూపాయలు.
హ్మ్.
సో సగం కలిపేస్తారు, చాలా కలిపేయచ్చు.
రాగి పిండి బయట కొనే రాగి పిండిలో.
అందుకే రాగులు మీరే చేసుకొని పిండి చేసుకోవాలి.
రాగి పిండి ఓన్లీ అది రాగి కలర్‌లోనే ఉంటది గదా! మనం బయట తెచ్చుకున్న ఓహ్!
కలర్ ఏమైనా వేస్తారు.
అవును గదా! <laughs>
అసలు రాగులు అమ్మేవాళ్ళు కూడా
ఆ!
రీసెంట్గా ఆయన ఫోన్ చేశాడు, బేగం బజార్ ఎక్కడికి పోయింటే అన్ని ఎర్రగా ఉన్నాయంట.
హ్మ్.
రోబో సినిమాలో రజనీకాంత్ వస్తాడు అట్లా.
ఆ! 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 <chuckles>
ఏందయ్యా అంతా ఇట్లున్నాయే, ఎంత కలర్ వేశారు కదా, లేకుండా ఉండేటి అంటే, సార్ మార్కెట్లో కాయ సార్ రాగు అన్నీ ఇట్లాంటివి ఉండేది, పోండి సార్ అన్నాడు.
హ్మ్.
సో
జొన్నలు పచ్చగా, రాగులు రెడ్‌గా.
రెడీగా రంగులు వేస్తూ ఉంటారు.
హ్మ్.
అది కూడా ఏంది, తిప్పుతా తిప్పుతా ఏదో మిషన్ తిప్పుతా కలర్ పోసి అదే తిప్పి కలర్ వచ్చేస్తారు ఇటుకే.
హ్మ్.
ఎంత డేంజర్ అబ్బా.
అవును.
ఈ లోపల నాకేదో వేరే వీడియో పెట్టింటే అతను పెట్టి మా గ్రూప్లో కూడా వెరీ డేంజరస్ ఇవన్నీ.
యెస్.
అసలు రాగులు నేను 20 ఏళ్ల ముందర మదనపల్లి ఓ షాపుకు పోతా, ఏంది బయట ఉన్నాయంటే అవి కలర్ వేసిన రాగులే బా నీకొద్దు కానీ అవి చూసుకొని, దాంట్లో ఒకటి నల్లగా, ఒకటి పైన దానికి పైన పొట్టు అట్లే ఉంటుంది, కొన్ని నల్లగా ఉంటాయి, కొన్ని ఎర్రగా ఉంటాయి, అట్లుంటుంది.
హ్మ్.
అది ఒరిజినల్. ఇవి ఎర్రగా ఒకటే రకంగా ఉన్నాయి.
<laughs>
ఎట్లా
ఒకటే రకంగా అసలుండవు.
అట్లా అట్లాంటివి కొంటూ ఉంటారు.
ఈవెన్‌గా ఉండవు.
అంటే జనాలు అవి అడుగుతూ ఉంటారమ్మా.
హ్మ్.
ఇప్పుడు కస్టమర్లు అందరూ అవే తీసుకుపోతూ ఉంటారు, లేకపోతే ఎందుకు వేస్తారు వాడు?
హ్మ్. అవును.
వాడు 5 రూపాయలు పెట్టి రంగు కొని దానికి వేసేది కూడా వానికి కష్టమే కదా.
హ్మ్.
కానీ వాడేమి మీరందరూ అది అడుగుతూ ఉంటారు.
హ్మ్.
సో మామూలు కొంచెం నల్లగా కొంచెం ఇట్లుండే రాగుల్ని 30 రూపాయలు పెడితే కూడా పోవడంలే.
హ్మ్.
ఇది రూపాయి ఖర్చుతో 31 అవుతుంది వీడికి. 40 రూపాయలకి అమ్మినా ఇవి ఎక్కువ వాడుతూ ఉంటారు.
అవును.
వాడి 9 రూపాయలు లాభం ఇవి కొంటే మన రోగాలు వస్తాయి, మనం పోతాము.
హ్మ్. హ్మ్.
అందుకని ఇవే రెడీ అవుతాడు, మార్కెట్లో అవే పోతా ఉంటాయి.
హుహు. ఎక్కడ చూసినా జనరల్‌గా ఇప్పుడు ఒకప్పుడు బీపీలు, షుగర్‌లు, దగ్గులు, జలుబులు, జ్వరాలు అట్లా దగ్గులు, జలుబులు, జ్వరాలు ఒక సీజను. షుగర్‌లు, బీపీలు ఒకటి, థైరాయిడ్‌లు. ఇప్పుడు ఎక్కడ చూసినా క్యాన్సర్, క్యాన్సర్, క్యాన్సర్ అంటున్నారు. ఒక క్యాన్సర్ సెల్ అనేది మనిషి శరీరంలో ఎట్లా తయారవుతది? అంటే చాలామంది మేము ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటాము. మేము చాలా మంచిగా నీట్‌గా డైట్ పాటించాము. అయినా నాకెందుకొచ్చింది అని అనుకునే వాళ్ళని మనం చూస్తాం.
పొల్యూషను, ఎయిర్ పొల్యూషను ఒక గంటకు 1000 సార్లు, ఒక రోజులో 22,000 సార్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Pollution the biggest killer.
హ్మ్.
రెండోది పెస్టిసైడ్స్ కొట్టిన వెజిటబుల్స్, ఫ్రూట్స్ తింటాను కదా అందరూ.
హ్మ్. హ్మ్.
ఆర్టిఫిషియల్గా ఈ కార్బైడ్ పెట్టి మాగబెట్టిన మామిడి పళ్ళు, ఈ తిరాళ్ళు లిక్విడ్లు అద్దిన అరటి పండ్లు, వ్యాక్స్ చేసిన ఆపిల్ పండ్లు,
హ్మ్. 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 హ్మ్.
బయట పడేసి నేడు తినము, అవే తింటాం, స్పెషల్గా చల్లగా ఉండి దగ్గర పోయి తింటాను. సో ఇవన్నీ కారణమే.
హ్మ్.
గాలి అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్. ఇంకా ముఖ్యమైన కారణం ఏమంటే ఈ టాక్సిన్స్ అన్ని బయట పోయినప్పుడు మెటబాలిక్ రేట్ బాగా, బిఎంఆర్ బాగుండి యాక్టివ్గా ఉండే వాళ్ళకి బయట కొట్టేస్తూ ఉంటాయి.
హ్మ్.
బాగా యాక్టివ్గా నడిచి గిడిస్తే అవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
అది కూడా లేదు, సైలెంట్గా ఉన్నాం.
హ్మ్.
సో ఆ మాలిక్యూల్స్ అన్నీ పోయి బాడీలో ఎక్కడంటే అక్కడ పోయేసి లివర్లో ఎత్తి పెట్టుకుంటాయి. ఆ లివర్ క్యాన్సర్.
హ్మ్.
మనం తినే ఫుడ్లో తలకేసే రంగులో ఉండే ఆ కెమికల్ పోయి స్కిన్లో నుంచి పోయి బ్లాడర్లో యూరిన్లో స్టాక్ ఉండి పర్టికులర్ మహిళలకి అది ఎక్కువసేపు రిటెన్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మహిళలు ఎక్కువ బాత్రూమ్ ఉండవు కాబట్టి ఎక్కువ రోజులు ఎక్కువసేపు యూరిన్ బోర్ బాత్రూమ్ ఉండవు కాబట్టి సో ఆ రిటెన్షన్ ఉండి యూట్రస్ క్యాన్సర్ వస్తుందని ఓ డాక్టర్ చెప్పినాడు మహానుభావుడు.
హ్మ్. హ్మ్. జుట్టుకేసే రంగు.
రంగుతో
హ్మ్.
టూత్ పేస్ట్తో వేసిన దాంతో పిల్లలకి ఈ ADAH, అటెన్సివ్ డెఫిసిట్ డిసార్డర్ అంటే అట్లుండి బుద్ధిమాంద్యము, ఆటిజము ఇవి వచ్చినాయని చెప్పి డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు చెప్పినారు రీసెంట్గా.
హ్మ్. హ్మ్. ఆటిజం. హ్మ్.
ఇవన్నీ మేమేదో ముందుగానే ఎవరు చెప్పినా చెప్పకపోయినా అమ్మా స్వామి అని చెప్పి టూత్ పేస్ట్ నిలిపేసి ఉన్నాము యాక్చువల్గా.
హ్మ్.
అందుకని ఇన్ని రోజులు మా క్యాన్సర్ లేకుండా ఉన్నామేమో.
హ్మ్.
అఫ్కోర్స్ మా కూరగాయలు తింటాము, మేము చెరికేసి మేమే బెల్లం చేసుకుంటాము, మా దేశీయ ఆవుల పాలతో మేము పెరుగు చేసుకుంటాము.
హ్మ్.
మళ్ళా కూడా ఇంకేమన్నా ఏడ క్యాన్సర్ వస్తుందో అని ఎక్కడో భయపడి పసుపు తింటూ ఉంటాము, ఈ లక్ష్మణ ఫలం తింటూ ఉంటాము, ఆడ యాప గింజలు తింటూ ఉంటాము, ఏదో యాప ఆకులు తింటూ ఉంటాము.
హ్మ్.
సో మా జాగ్రత్తలో మేము ఉన్నాం.
హుహు. చక్కగా చెప్పారు సార్. సో, క్యాన్సర్ రావడానికి ఏదైనా కారణం కావచ్చు.
చాలా ముఖ్యంగా గాలి పొల్యూషన్ ఉండే గాలి సిటీలోనే ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులకు ఎందుకు వస్తుంది? పల్లెల్లో ఆడ మందులు కొడతా ఉంటారు, పెస్టిసైడ్స్ డైరెక్ట్గా పోతా ఉంటారు.
అవును. పెస్టిసైడ్స్. హ్మ్. స్కిన్.
వాళ్ళు కూడా రైస్ తింటూ ఉంటారు, వాళ్ళు కూడా రిఫైండ్ ఆయిల్, బ్రాయిలర్ కోళ్ళు తింటూ ఉంటారు, హార్మోన్స్ యాంటీబయాటిక్లు వేసిండే చికెన్ తింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఈ బ్రాయిలర్ కోడి బాగా మనం ఉడికిస్తాము, లేదంటే ఫ్రై చేస్తాం కాబట్టి ఆ స్టెరాయిడ్స్ ఏమి ఉండవంటున్నారు కదా!
ఏమో అది నాకు తెలీదు, బట్ అది పెరిగిండేదే అట్లా, లేకుండా ఎట్లుంటుంది?
హ్మ్.
ఏదో రూపంలో ఉంటుంది కదా, ఏదో రూపంలో లేకుండా పోయి ఉండొచ్చు, ఏదో రూపంలో ఎక్కువ కూడా కావచ్చు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉడకబెడితే ఎవరు చెప్పినారు ఉడకబెడితే అన్నీ పోతాయని ఏం లేదు కదా, కొన్ని ఉడకబెట్టినప్పుడు ఎక్కువ అయినా కూడా ఉండదు.
అవును. హ్మ్. <chuckles>
గూగుల్ చేయండి మీరు, మరి ఎక్కువ ఉండొచ్చు కదా.
హ్మ్.
నేను చెప్తా అట్లా లాజికల్గా.
అంటే నాన్ వెజ్ అసలే తినకూడదా?
నేను తిన్నాను, తినేవాళ్ళు తింటారు, నేను తిన్నా.
హ్మ్. ప్రోటీన్ మిస్ అవుతది కదా మనకి.
అదే ప్రోటీన్ బాగా పప్పు తింటాము, మాకు అనపకాయలను వస్తాయి, పితికిపప్పు, మంచిగా కందికాయలు వస్తాయి, అలసందులు వస్తాయి, పచ్చి అలసందులు.
హ్మ్. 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 హ్మ్.
రోజు పప్పు తింటాము, బాగానే ఉండవు.
హ్మ్.
మరి ఆ ప్రోటీన్ మిస్ అయ్యి B12 deficiency వస్తుంది కదా మాంసం తింటే.
హ్మ్. హ్మ్.
మరి అందరూ మాంసాహారులే కదా 95%.
హ్మ్. <chuckles>
మరి ఎందుకు వచ్చింది? 95% మాకు రావాలి, 5% వెజిటేరియన్స్, మిగతా 95 మందికి రాకూడదు కదా.
హ్మ్. హ్మ్.
లేదు ఒక 70 మందికి, మరి అందరికీ ఎందుకుంది?
అవును.
నాకు పొట్టలో బ్యాక్టీరియా మిల్లెట్స్ ఎక్కువ తిని సన్నగా అయిపోయినప్పుడు నాకు డెఫిషియన్సీ వచ్చింది B12.
హ్మ్. హ్మ్.
పరిగెత్తేటప్పుడు వీక్నెస్ వచ్చింది రైట్ లెగ్.
హ్మ్. హ్మ్.
అరే ఎందుకు రా నాయన అని చూస్తే B12 deficiency. మళ్ళీ ఆడ వారేసి మిల్లెట్స్ బరువు పెరిగేదానికి బాగా రాగి ముద్ద, నేను ఒరిజినల్గా తింటాడు ఫుడ్, పెరుగు వేసుకొని బాగా చిక్కుడుకాయలు, బాగా మా ప్రోటీన్ కోసమని మా పప్పులు గిప్పులు బాగా తిన్నా 14 కిలోలు పెరిగినా.
హ్మ్. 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 హ్మ్.
74 నుంచి 88 అయినా.
హ్మ్.
మళ్ళీ రికవరీ 270 240 పెడితే మళ్ళీ రెడీ.
ఇప్పుడు మీరు రాగి పిండి ఒట్టి రాగులతోనే చేస్తారా సార్? దాన్ని మొలకెత్తి చేస్తారా?
మొలకెత్తి చేయము, ఎందుకంటే మొలకెత్తి చేస్తే ఆ జిగట రాదు, ఆ కన్సిస్టెన్సీ కూడా జిగట జిగటగా గంజిలాగా రాదు, లిక్విడ్ లాగా వస్తుంది.
హ్మ్. ఆ!
మనకు అసిడిటీకి గ్యాస్ట్రిక్ ట్రబుల్కి గంజిలాగా ఉండాలి, బంక బంకగా ఉండాలి.
ఓకే. హ్మ్.
అది నార్మల్ రాగుల్ని పిండి చేసి దాన్ని ఆ పిండిని మంచినీళ్ళలో కలిపేస్తే కరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
వేడిగా మసలుతా ఉండే నీళ్ళు లిక్విడ్ పోసి తిప్పుతూ ఉంటే జావ రెడీ.
హ్మ్.
మీకు పలసగా కావాలంటే కొంచెం నీళ్ళు కలుపుకోండి, మళ్ళీ అయిపోయినాక కూడా కలపండి, పర్వాలే నీళ్ళు ఏమైతే అది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూ తగ్గిపోవాలంటే రాగి జావ తినాలి.
రాగి జావ పొద్దున్నే 4 గ్లాసులు తాగాల, తినేది కాదు.
హ్మ్.
4 గ్లాసులు పోయి
హ్మ్. <chuckles> తెలీదు నాకు. ఆ!
రాగి జావ 4 గ్లాసులు తాగేస్తే నాకు 30 ఏళ్ళ అసిడిటీ పోయింది.
ఆ!
ఆ డియోడినం అంటారు కదా, జీర్ణాశయం అది పోయేసి పొద్దున్నే మీకు యాసిడ్ వచ్చి అక్కడ లోపల గ్యాస్ట్రిక్ ట్రబుల్, అల్సరో, అసిడిటీనో ఉండే దగ్గర పుండు అయి ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
పుండు దెబ్బలు తగిలినప్పుడు మనకి చర్మం లేచిపోతుంది, అట్లా చిన్న చిన్న పుండ్లు ఉంటాయి.
అల్సర్స్. హ్మ్.
ఆ పుండ్లు దగ్గర పోయి ఇది కాసుకోని ఉంటాయి, ఈ జావంతా పోయి అట్లా యాసిడ్ వచ్చినప్పుడు డైరెక్ట్గా దాన్ని టచ్ కాకుండా డైజెస్ట్ అయ్యి బయట వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో మీకు ఆకలి అని అనిపిస్తూ ఉంది అనేటప్పుడే రాగి జావ తాగేసేయండి ఓ బాటలు, ఓ హాఫ్ లీటర్ కాల్ లీటర్, మీకు 1 వీక్లో పోతుంది.
హ్మ్.
1 వీకే.
హ్మ్. హ్మ్. అసలు గ్యాస్ట్రిక్ ఇష్యూ లేనిది ఎవరికి, అల్సర్స్ లేనిది ఎవరికి, గట్ health సరిగా లేనిది ఎవరికి, అందరికీ అదే ప్రాబ్లమ్ ఉంది. అందరికి రాగి జావ తాగాలైతే.
అందరూ అది చాలా ఈజీ కదా. ఎన్ని రోజులు తాగాలంటారు?
హ్మ్.
కాఫీలు టీలు తాగుతానే ఉంటారు కదా, ఎన్ని రోజులు అని అడుగుతూ ఉంటారు మమ్మల్ని ఏమన్నా.
హ్మ్. ఆ! ఆ!
రాగి జావ రోజు తాగండి, 10 రోజులు మిస్ అయిపోయింది ఓకే. ఇప్పుడు నేను రోజు రాగి జావ తాగడంలే, ఎందుకంటే వీలు కాక.
హ్మ్. హ్మ్.
నేను మదనపల్లికి రేపు పొద్దునే పోతానే 4 గంటలకు ఫ్రెష్గా చేసి ఇంత పెద్ద గ్లాస్కి 1.5 గ్లాస్, మా అమ్మమ్మ గ్లాస్ ఉంది అట్లా ఉంటుంది, బాగా బెల్లం వేసుకొని నేనే చేసుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
నేను పొద్దున్న 4 పోతా ట్రైన్లో, పలసగా చేసుకుని తాగేస్తా, బాగా రన్నింగ్ చేస్తా అంతే.
హ్మ్. హ్మ్. ఒట్టి రాగి పిండి, వాటరు, బెల్లం.
బెల్లం, షుగర్ ఉంటే బెల్లం వద్దు, షుగర్ లేదు మిల్క్ అయిను జీడిపప్పులు అయినా ఏమైనా ఓన్లీ రాగి జావే.
మిల్కీరు. హ్మ్.
మొలక కడితే న్యూట్రిషన్ వాల్యూ పెరుగుతుంది, కానీ జిగట ఉండదు, అంటే పల్చగా ఉంటుంది, లిక్విడ్ లాగా నీళ్ళలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
నాకు జిగటగా థిక్గా పొరిడ్జ్ లాగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది పోయి పొట్టలో కూర్చుంటే అది క్యూర్ చేసేది.
అయ్యో!
ఇది ఆడ బుక్కుల్లో లేదు, నా ఎక్స్పీరియన్స్.
ఆ!
వారం వాడండి, నాకేమి రాయల్టీ కట్టద్దు, నాకేం మెసేజ్లు పెట్టద్దు, అయ్యో సార్ అని ఏమొద్దు.
హ్మ్. హ్మ్.
మీరు ఇంకో 10 మందికి చెప్పండి మీకు బాగా అయితే.
<chuckles> ఇప్పుడు జనరల్‌గానే రాగి జావ అన్నప్పుడు మనం కొంచెమే వాటర్ తీసుకుంటామా? లేకపోతే ఎక్కువ వాటర్
ఎక్కువ వాటర్ అంటే 4 గ్లాసులు రాగిజావ చేయాలనుకోండి, 2 2 3 గ్లాసులు పొయ్యి మీద పెట్టండి, మసులుతాయి, తెరులుతూ ఉంటాయి, పర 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 ఒక గ్లాసులో, ఒక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్గా కొలతని కాదు చెప్తా ఉన్నాను అప్రాక్స్.
ఆ!
దాంట్లో 8 స్పూన్లు రాగిపిండి వేయండి.
హ్మ్.
8 స్పూన్లు కొలసండి, లేదా 8 స్పూన్లు సరిపోయే కప్పు వేసుకొని ఇది చన్నీళ్ళల్లో వేసి కలబెట్టండి చేత్తో, కరిగిపోతుంది, లిక్విడ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లిక్విడ్ని మొత్తాన్ని తీసుకొచ్చి ఆ వేడి మసలుతా ఉండే నీళ్ళలో పోసి తిప్పుతూ ఉండండి. జావా 3 నిమిషాల నుంచి 5 నిమిషాల్లో పొంగు వస్తుంది, జావ రెడీ.
హ్మ్. అవును.
మళ్ళీ బెల్లం వేయండి, అంతే.
హ్మ్.
బెల్లం ముక్కలు చేసుకొని వేసి కలిపి సూపర్ ఫుడ్ అది.
ఓ 10 నిమిషాలు ఉడకబెడితే చాలు. హ్మ్.
పిల్లోళ్ళకి రాగి జావ ఇచ్చి, బా ఎవరో ఒక ఆమె ఫోన్ చేసి నిద్ర పట్టుకున్నావు నేను సార్, రాగి జావ తాత నిద్ర పడుతుంది బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతమందికి అసిడిటీలు పోయినాయి.
హ్మ్.
హైకోర్టులో ఒక ఆమె ఒక వచ్చి, నమస్కారం సార్, మీరు చెప్పినట్టు మాకు విజయవాడ మాకు అసలు రాగిలో తెలియదు, మీరు ఏదో రాగులు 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 జావ అంటూ ఉంటారని చెప్పి రాగులు జావ తాగినాను సార్, 1 వీక్లో నాకు అసిడిటీ తగ్గింది సార్ అని చెప్పింది.
హ్మ్. హ్మ్. అవును. రాగి జావ చాలా మందికి తెలీదు. హ్మ్. హ్మ్.
ఆమె చెప్పేసిపోయింది. మీరందరూ చెప్పాలా, మాత్రలు యాంటాసిడ్లు ఇవన్నీ మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
ఏ ఎమర్జెన్సీ వచ్చేసింది ఏడన పోయినావు తినేసావు, అరే పర్మనెంట్ సొల్యూషన్ ఉండేటప్పుడు టెంపరీ ఎందుకు?
యెస్.
రాగులు ఏమన్నా మందా?
హ్మ్.
ఉత్త రాగి పిండి జావ తాగండి నాయన 4 గ్లాసులు అంటే, సార్ 4 గ్లాసులు ఎట్ట తాగితే ఇంత ఇంత టీ తాగే అలవాటు కదా, ఇంత గ్లాసులు 4 తాగాలంటే పెద్ద పని వాళ్ళకి.
<laughs>
పొట్ట కూడా అంత తగ్గిపోయింది, కుచించుకొని పోయినాయి.
హ్మ్. అవును.
అర్ధ ఇడ్లీ ఇంత టీ తాగి ఆ కూర్చుని మళ్ళీ అడుగుతుంది, మళ్ళీ ఒక బజ్జీ, ఆ 2 బిస్కెట్టు, ఇంత అన్నము, పొట్టంతా క్లోజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
బాగా తినాలా, మళ్ళీ 6 గంటలు 7 గంటలు దాని మీద ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అది ఫుడ్ తినాల్సిన విధానం.